మందంటే మద్యం ప్రియులకు పండగే. ఆ మందు కోసం యుద్ధాలు చేయమన్నా సై అంటారు. ఆ మందు దొరకకపోతే ప్రాణం పోయినట్లే అన్నట్లుగా వ్యవహరిస్తారు. మందు కోసం ఎంతటి కష్టాలైనా ఎదుర్కొంటారు. మద్య నిషేధం ఉన్న ప్రాంతాల్లో అయితే మందుబాబుల కష్టాలు చెప్పక్కర్లేదు. అలాంటి ఓ మందుబాబు వినూత్నంగా ఆలోచించాడు. కానీ పోలీసుల కళ్లు కప్పలేకపోయాడు. మద్యాన్ని అక్రమంగా తరలిస్తూ పోలీసులకు అడ్డంగా దొరికిపోయాడు. ఆదిలాబాద్ జిల్లా భీంసరి గ్రామానికి చెందిన మునీశ్వర్ సత్యనారాయణ అనే వ్యక్తి అక్రమ మద్యాన్ని తరలించేందుకు బ్రహ్మాండమైన ఐడియా వేశాడు. అందుకు ఏ వాహనాలు, సాధనాలు వినియోగించలేదు. కేవలం అతడు ధరించిన దుస్తులనే సాధనంగా వాడుకున్నాడు. అతను ధరించే బనియన్కి ఏకంగా 54 జేబులు కుట్టించుకున్నాడు. ఇదే అతను మద్యం అక్రమ రవాణాకు సాధనం. 54 జేబుల్లో ఈ బనీన్ను ప్రత్యేకంగా కుట్టించుకున్న మునీశ్వర్ ఆ ఈశ్వరుడికి కూడా దొరకను పో అన్నంత ధీమాతో మహారాష్ట్ర మద్యాన్ని ఆదిలాబాద్కు తరలించాలనుకున్నాడు. అనుకున్నట్లుగానే మహారాష్ట్రలోని 48 దేశీదారు సీసాలు కొనుగోలు చేసి ఆ జేబులో దాచుకుని ఆదిలాబాద్కు బయలుదేరాడు. ఆదిలాబాద్ రైల్వే స్టేషన్లో దిగటమే ఆలస్యం, రైల్వే పోలీసులు పట్టుకున్నారు. అదెలా అంటారు? చూడ్డానికి సన్నగా ఉన్న ఛాతి ఉబ్బి ఉండటం, నడకలో తేడా గమనించిన ఆదిలాబాద్ రైల్వే పోలీసులకు అనుమానం వచ్చి చెక్ చేయగా మునీశ్వర్ సత్యనారాయణ బలీన్లో మద్యం బాగోతం బయటపడింది. ఇంకేం, మద్యాన్ని స్వాధీనం చేసుకుని సత్యనారాయణ్ణి అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.